Hello friends, welcome back. ఇక ఈ వీడియోలో ఏంటంటే ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా కరెక్ట్గా అలిపిరి కొండపైన, అంటే అలిపిరి గోపురం, ఇక్కడ మనం కాలినడక వెళ్తారు కదా, ఆ స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ. ఇవంతా కూడా మెట్లు, ఇక్కడ పైన ఫైనల్ నామాలు కనిపిస్తాయి కదా, అక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్ పైన ఇలా నెలవంక దర్శనం ఇచ్చిందండి. చూడండి, చూడండి ఒకసారి ఇలా రోడ్ ఎంత బాగుందంటే ఈ వ్యూ. నేను అన్ఎక్స్పెక్టెడ్గా మిద్దె ఎక్కాను. ఒకసారి చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక వ్యూయర్స్కి ఒకసారి షేర్ చేద్దామని తీస్తున్నాను. ఇలా దర్శనం చేసుకోవడం కూడా మహద్భాగ్యంగా ఫీల్ అవుతానండి నేనైతే. ఇదంతా అలిపిరి వ్యూ. ఇక ఇక్కడి నుంచి ఇలా చూడండి, ఇక్కడ లైటింగ్ బాగా కనిపిస్తుంది కదా. లాస్ట్ ఇయర్ నవంబర్లో కార్తీక మాసం టైంలో ఈ లైట్స్ అన్నీ వేశారండి. ఇది అంత కపిల తీర్థం కొండ. ఇక్కడ పైన చిన్న చిన్నగా బస్సెస్ వెళ్తున్నాయి చూడండి, డాట్స్ డాట్స్గా అవి లైటింగ్స్. ఇక్కడ మెయిన్ ఈ కొండ నుంచే వాటర్ కింద ఫాలో అవుతూ ఉంటాయి కపిల తీర్థంలో. ఈ వ్యూ నైట్ టైం ఎంత బాగుందంటే కరెక్ట్గా నెలవంక దర్శనం ఇవ్వడము చాలా అద్భుతంగా ఉందండి. వ్యూయర్స్ కూడా మిస్ అవ్వకుండా చూస్తారని వీడియో షేర్ చేస్తున్నాను. Thank you for watching. Take care. Bye.